నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని తిమ్మాపురం గ్రామంలో మూడు రోజులుగా కుంకు, బండారు, వల్లూరు వంశస్థుల ఆధ్వర్యంలో వీర్లస్వామి, నాగార్పమ్మ విగ్రహాల ప్రతిష్ట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు పుట్ట బంగారం తీసుకొచ్చి హోమగుండాలు ఏర్పాటు చేశారు. రెండవ రోజు వీర్లస్వామి, నాగార్పమ్మ గ్రామోత్సవం నిర్వహించారు. పాలాభిషేకం, పుష్పాభిషేకం, ధాన్యాభిషేకాలు నిర్వహించారు.
దుత్తలూరు మండలం తిమ్మాపురం గ్రామంలో మూడు రోజులుగా జరిగిన ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమాలు, హోమగుండాలు, గత మూడు రోజులుగా హోమాలు, అన్నదానాలు, భారీ ఎత్తున భజన కార్యక్రమాలు చేసి స్వామివారి బ్రహ్మోత్సవం విశిష్టంగా నిర్వహించారు. ఇప్పటికీ పూర్వీకుల ఆచారాలు అదే విధంగా జరుగుతున్నాయి. శిలా ప్రతిష్ఠా కార్యక్రమంలో వీరులు దేవుడు అదేవిధంగా నాగప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలోని ప్రజలందరూ పాల్గొని హోమశిల ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సమర్పయామి. రెండు అక్షతలు నీళ్ళు వదిలిపెట్టేసేయండి. అనయా ధ్యాన ఆవాహన శక్తి షోడశోపచార పూజాచార నైవేద్యాయ భగవాన్ సర్వాత్మక సుప్రీతా సుప్రసన్నాః వరదాస్తి భవంతో భవంతో.
విగ్రహ ప్రతిష్ఠ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. గత రెండు రెండు రోజులుగా హోమాలు, అదేవిధంగా అన్నదానాలు, రెండు రోజుల నుంచి ఈ పుట్ట బంగారం తీసుకురావడం, ఇలాంటి కార్యక్రమాలు. రెండో రోజున భారీ ఎత్తున భజన కార్యక్రమాలతోటి స్వామివారి గ్రామోత్సవం జరిగింది. ఈరోజు స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ముఖ్యంగా ఈ గుడి మూడు వంశస్థులకు సంబంధించినటువంటి గుడి ఇది. బండారు వారు, కుంకువారు, వల్లూరు వారు అనేటువంటి ముగ్గురు వంశస్థులు కలిసి కట్టుకున్నటువంటి గుడి ఇది. మా పూర్వీకులు మాకిచ్చినటువంటి వారసత్వ సంపద. దీన్ని మాకు చిన్న గుడిగా మా పెద్దలు నిర్మాణం చేసి మాకు ఒక ఆచారాన్ని ఒప్పజెప్పారు. ఇందులో ఆరిచెట్టు అనేటువంటిది ప్రముఖంగా మాకు ప్రాధాన్యత ఉంది. ఎంతో శక్తివంతమైనటువంటి ఆరిచెట్టు అది. దానికి ఎగ్జాంపుల్గా చిన్న పుల్లరిసినా కూడా దాన్ని దాని శక్తిని నిరూపించడం జరుగుతూ ఉంది. అది అంత శక్తివంతమైనటువంటి చెట్టుగా మాకు ఇక్కడ నిరూపణ జరుగుతూ ఉంది. అది అప్పుడు మా మా దగ్గర చిన్న రాళ్ళు ఒక మూడు పెట్టుకొని ఒక గుడిలాగా నిర్మాణం చేసుకొని మా పెద్దవాళ్ళు ఏదైతే మా ముగ్గురు వంశస్థుల మగపిల్లల పెళ్లి జరిగే సమయంలో పెళ్లి కంటే ముందు ఆదివారం నాడు మగపిల్లగాళ్ళు ఒక్క పొద్దుండి ఆ పెండ్లి బట్టలు ఇక్కడ పెట్టుకొని ఒక్క పొద్దుండి పొంగలు పొంగించుకొని చేసుకున్న తర్వాతనే పెండ్లి కార్యక్రమాలు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.